కళ్యాణలక్ష్మి చెక్కులు పేదింటి ఆడబిడ్డలకు వరం లాంటిది అని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు బుధవారం మెదక్ జిల్లా హవేలీ ఘనపురం మండల కేంద్రంలోని శ్రీనివాస గార్డెన్లో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్దిదారులకు అందజేశారు ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ సింధూరా రేణుక ఆర్ఐ అబేదు మండల పార్టీ అధ్యక్షుడు లక్కర్స్ శ్రీనివాస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అక్బర్ షేరి మహేందర్ రెడ్డి మండల యూత్ అధ్యక్షుడు రిజ్వాన్ యూత్ జిల్లా అధ్యక్షుడు పరశురామ్ గౌడ్ ఆదిల్ పాషా మొండి ధర్మ పద్మారావు నోముల శ్రీకాంత్ వినోద్ పోషెట్టి కిరణ్ గౌడ్ లింగాల సంతోష్ మాజీ ఎంపీటీసీ ప్రవీణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లబ్ధిదారులు పాల్గొన్నారు హృదయపూర్వకంగా మన నమస్కారాలు అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నారు మరి ఇవాళ మన కళ్యాణ లక్ష్మి శాయత్ బాల ద్వారా దాదాపు వంద మందికి మరి ఇవాళ ఇవ్వడం జరుగుతుంది ఇదే కాదు ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మరి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం మరి మీ అందరూ తెలుసు గత పదేళ్ళు కూడా గత పాలకులు వృధా చేసిన చరిత్ర ఇంతకు ముందు మరి ఎన్నికలు రాగానే మరి ఏడు రూపాయలు అమ్మవారి గురించి వంద కోట్లు ఇస్తాం రెండు వందల కోట్లు ఇస్తాం మూడు వందల

మరికొన్ని క్షణాల్లో ఎమ్మెల్యే గారు అసలు జరా అందరూ ఇప్పుడు మనం వచ్చినాక ఎవరు వస్తే అందరు మన కుటుంబ సభ్యులనే విధంగా మనం ఆదుకుంటా ఉన్నామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటా మరి ఇవాళ సీఎం కూడా ఈ పార్టీ ఆ పార్టీ వేరే మీరు కావాలంటే దయచేసి మీరు ఉండరు మీ ఊరు రావాలని అందరికీ దయచేసి ఎందుకున్నది రావాలని కంగు గంగు అన్ని రావాలి আদেন এইসব বলে